పరిపక్వత లేనటువంటి మాటలో పవన్ కళ్యాణ్ గారికి ఈ దేశ స్వాతంత్రం గురించి కానీ, ఈ దేశానికి త్యాగం చేసినటువంటి త్యాగదనుల చరిత్రలు కానీ ఏం తెలియవు. ఏదో సినిమా రంగంలోకి వచ్చాడు, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేదో అనివార్యంగా అనుకోకుండా కూటమిలో 2 ఎంపీలను ఒక 20-21 ఎమ్మెల్యేలు వచ్చినాయి. అది చూసుకునే ఆ నేల విడి స్వామి చేసినట్టు మాట్లాడకూడదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏం చెబుతున్నారు? పార్లమెంటులో దీని మీద చర్చిద్దాం, అందరం కలిపి ఎదుర్కొందాం, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే టైం కాదు, మనం ఇవాళ దేశం ముఖ్యం, మనకి ప్రజలు ముఖ్యమని చెబుతా అంటే దాన్ని సైడ్ ట్రాక్ తీసుకునే అంతకన్నా దురదృష్టం ఉంది. ఇప్పుడు నేను జరిగినటువంటి సంఘటనలు 26 మంది చనిపోయారు. 26 మందిలో పాప ధనుంజయ గారు కానీ లేకపోతే ఆయన చంద్రమౌళి గారు కానీ చనిపోయారు. 100కి 100 పాటు ఆ లోటు మనం పూర్తి చేయలేం. బాధ మన భారతీయులాడు కులాల మతాలు పక్కన పెట్టేయండి. మరి అలా మీరు మాట్లాడేటట్టయితే ఈయన రక్షణ స్థాయికి గైడ్గా పనిచేసే గుర్రపు స్వారీ చేసే హసన్ ఖాన్ అని ఆయన కూడా చనిపోయారు. మరి ఆయన కూడా ఒక ముస్లిం సోదరుడు. మనం సమానత్వంగా లౌకికంగా మాట్లాడాలి తప్ప మనవేలో మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ఆయన కాంగ్రెస్ పార్టీ క్షమార్పణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోసారి ఇలాంటి మాటలు ఆయన మాట్లాడకూడదు. బాధ్యత కలిగి రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రమాణ స్వీకారం చేసి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ఒక డిప్యూటీ సీఎం అలా మాట్లాడితే లేదో పామరుడు మాట్లాడేటట్టు కాంగ్రెస్ పార్టీ మీకు చెబుతుంటే ఈ దేశ చరిత్ర కాంగ్రెస్, కాంగ్రెస్ చరిత్ర దేశ చరిత్ర. మీరు చరిత్ర తెలుసుకోండి. ఏ పుస్తకాలు చదివాను, చేగువేరా గారికి చదివాను, భగత్ సింగ్ గారు చదివాను గురించి చదవడం తప్ప మీరు ఆచరణలు ఎక్కడ సాధ్యం చేశారయ్యే? జ్యోతిరావు పూలే గారు మా గురువు అంటారు. మరి జ్యోతిరావు గారు పూలే ఆశయాల ప్రకారం మీరు ఎన్ని ఇచ్చారు బీసీలకి? మేము అడిగితే సమాధానం చెప్పలేరు. మీరు సీట్లు మీరు ఎన్ని ఇచ్చారు? ఎంతమంది మీరు మంత్రులు ఇప్పించారు? ఎంతమంది టికెట్లు ఇచ్చారు? లాస్ట్లో కొంతమంది టికెట్లు కూడా ఎగ్గొట్టారు. వాళ్ళు నానా యాగీ చేశారు మిమ్మల్ని, మీ పార్టీని. మీరు కూడా మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ గురించి. త్యాగాల పార్టీ, ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణ త్యాగం చేసింది, రాజీవ్ గాంధీ గారు ప్రాణత్యాగం చేశారు, నెహ్రూ గారు 9 సంవత్సరాలు జైల్లో ఉన్నారు, అంబేద్కర్ గారికి రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఇచ్చాం, తొలి ప్రభుత్వాల్లో ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఇవాళ వరకు కూడా ఆయన ఆశయాలని రక్షిస్తున్నాం. ఇవాళ కూడా ఏదైతే అంబేద్కర్ గారు రాశారు రాజ్యాంగ పుస్తకాన్ని పట్టుకుని రాహుల్ గాంధీ గారు వాడవాళ్ళు తిరుగుతున్నాడు, గిరిజన చట్టాల కోసం పోరాడుతున్నాడు, రైతుల కోసం పోరాడుతున్నాడు, సమైక్యత కోసం పోరాడుతున్నాడు, లౌకికత్వం కోసం పోరాడుతున్నాడు. మీరా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేది? పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఒకసారి ఇలా మాట్లాడబాకండి, ఈ నోరుని అదుపులో పెట్టుకోండి.